రాహుల్ గాంధీ పుట్టినరోజు సందర్భంగా యూత్ కాంగ్రెస్ నియోజకవర్గ వర్కింగ్ ప్రెసిడెంట్ ఆద్వర్యంలో వేడుకలు ఘనంగా నిర్వహించారు. రేపటి తరాల మార్గదర్శకులు, భారతదేశాన్ని భావి తరాల వైపు నడిపించే ప్రజా నాయకుడు, జనహృదయ నేత, భావి భారత ప్రధాని, మాజీ ఏఐసిసి అధ్యక్షులు, మాజీ ప్రధాని ఇందిరాగాంధీ మనువడు, భారత్ జోడో మరియు భారత న్యాయ యాత్ర ద్వారా దేశంలో గల ప్రతి ఒక్కరికి మార్గదర్శిగా మృదు స్వభావి, సౌమ్యుడు మరియు ప్రస్తుత రాయ్ బరేలీ ఎంపీ అయినటువంటి రాహుల్ గాంధీ పుట్టినరోజు సందర్భంగా జమ్మికుంటలోని గాంధీ చౌరస్తా వద్ద హుజురాబాద్ నియోజకవర్గ youth Congress working president Mohammed Sajjad ఆధ్వర్యంలో కేక్ కటింగ్, పండ్లు మరియు స్వీట్లు పంపిణీ చేశారు. అనంతరం స్పందన బ్లడ్ బ్యాంక్ నందు 10 రాహుల్ గాంధీ అభిమానులు రక్తం దానం చేసి వారి అభిమానాన్ని చాటుకున్నారు. ఇట్టి కార్యక్రమానికి రాహుల్ గాంధీ అభిమానులు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, కౌన్సిలర్లు, యూత్ కాంగ్రెస్, ఎన్ఎస్యుఐ ఇతర ముఖ్య నాయకులు పాల్గొనడం జరిగింది.
ఈ దేశం సురక్షితంగా ఉండాలంటే జై కాంగ్రెస్, యూత్ కాంగ్రెస్.
తెచ్చుకున్న ఫోటో.
సర్టిఫికెట్ సరిపోతుంది.